హాయ్ అండి అందరికీ. ఈరోజు నైట్ డిన్నర్లోకి కర్రీతో పని లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కర్డ్ రైస్ అయితే చేశాను. రెస్టారెంట్లో బోల్డ్ డబ్బులు పోసి కొంటాం కదా, అదే ఇంట్లో అయితే శుభ్రంగా అందరూ కడుపు నిండా తినొచ్చండి. ముందుగా దీనికోసం అయితే అన్నాన్ని కొంచెం మెత్తగా వండుకున్న తర్వాత ఈ అన్నం మొత్తాన్ని ఒక గిన్నెలో అయితే వేసుకొని చూపించిన విధంగా స్పూన్తో కొంచెం మ్యాష్ చేసుకోండి. ఇలా గట్టిగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత 3 కప్పుల రైస్కి 1 కప్పు పాలైతే వేసుకోవాలి. 1 కప్పున్నర పెరుగైతే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం మెదుపుతూనే కలుపుకుంటుంటే అన్నం అనేది కొంచెం గుజ్జు అవుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా జారుగా కలుపుకున్న తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి తాలింపు కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పును అయితే వేసుకొని చూపించిన విధంగా ఎర్రగా అయితే వేపుకున్నాను. ఇక్కడ నేను జీడిపప్పు కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, కొంచెం టెంప్టింగ్గా ఉంటే ఇష్టంగా తింటారు అని. జీడిపప్పు వేగిపోయిన తర్వాత తీసి పక్కనైతే ఉంచుకొని ఆ నెయ్యిలోనే మళ్ళీ 4 ఎండుమిరపకాయలని, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసి కాస్త వేయించుకున్న తర్వాత 4-5 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకును కూడా వేసి కాస్త చిటపట్ల ఆడించిన తర్వాత కొద్దిగా శనగపప్పు అయితే వేస్తున్నాను. ఇక్కడ శనగపప్పు మినపప్పు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ శనగపప్పు వేసి కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన ఉంచుకున్నాను. ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోని మరొకసారి అయితే బాగా కలుపుకొని టేస్ట్కి తగినట్టు సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఈ తాలింపునైతే దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ తాలింపు అంతా ఈ పెరుగన్నాన్ని బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది నెయ్యితో వేసాను కాబట్టి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం వేయించి పక్క తీసుకున్నటువంటి జీడిపప్పు ముక్కలన్నింటినీ కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత నేనైతే ఒక దానిమ్మకాయని ఫుల్గా ఒలిచేసుకున్నానండి. ఆ దానిమ్మకాయ ఇత్తులు కూడా వేసుకుంటున్నాను. రెస్టారెంట్ స్టైల్ రావాలంటే జీడిపప్పు దానిమ్మ గింజలు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే పెరుగన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పెరుగన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇలా సర్వ్ చేసుకొని తింటే భలే ఉంటుందండి. చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తింటారు, అంత అవసరం లేదు. ఇక డిన్నర్లోకి ఈరోజు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాం.